స్వామి శరణమయ్యప్ప, షట్శాస్త్ర శరణమయ్యప్ప. 36 అర్చన కోసం ఆర్యంగా వినయగుదు ఎరుమేలి ధర్మశాస్త్ర శబరిగిరీశనే హరిహరసుధన జ్యోతి స్వరూపణే అంశ స్వామి శరణమయ్యప్ప. త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీకి స్వాగతం. త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీ ప్రేక్షకులకు అందరూ కూడా ధన్యవాదాలు. స్వామి శరణం. మనం triple S Kerala remedy YouTube channel subscribe చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, మనము కలిసి ప్రయాణిద్దాం. ఓకేనా? అయితే త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీ పాటిస్తూ కేరళ పద్ధతిలో ఉన్న రెమెడీస్ అని చెప్తున్నాను. ఆ డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందంగా ఉండాలని రెమెడీస్ అని చెప్తున్నాను. అందరూ కూడా బాగుండాలని ఈ kerala remidies పాటించండి, బాగుంటుంది. ఓకేనా? మనం డబ్బుకు సంబంధించింది ఎన్నో చేస్తుంటాం. ఓకేనా? డబ్బు ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం ఉండడానికి ధారాళంగా డబ్బు ఇంటికి వచ్చిన రెమెడీ చెప్తాను, చేయండి. ఏం అతి ఈజీగా ఉన్న రెమెడీ. మనము అంటే డబ్బు ఇంట్లో ప్రవాహం లెక్క వచ్చేది, మనం చేసే వృత్తి వ్యాపారంలోనే అధిక డబ్బు రావడం, అధికంగా ఏదో ఒక మెరాకల్గా డబ్బు రావడం, అదే ఏదో విధంగా నా విజయానికి సంబంధించిన ఏదో విధంగా డబ్బు మన దగ్గర రావడం, డబ్బు అనేది లక్ష్మీ కటాక్షం, లక్ష్మీ అనుగ్రహం అతి శీఘ్రంగా ఉండి అమ్మవారి ధారాళంగా మన ఇంట్లోకి వచ్చేటట్టు, ఇలా డబ్బు అనేది అన్ని విధాలుగా నిండుగా మన ఇంటికి నిండు నింపేటట్టుగా డబ్బు చిన్న రెమెడీ చెప్తాను, చేయండి. ఓకేనా? స్వామి శరణం, శరణమయ్యప్ప. మనము చిన్న ఇట్లా కుండ లెక్క తీసుకోవాలి, చిన్నది. వీళ్ళైతే ఇప్పుడు టీ గ్లాసెస్ లెక్కనే చిన్న టీ గ్లాస్ టైప్లో కూడా దొరుకుతున్నాయి. ఇప్పుడు మట్టి గ్లాసెస్ ఉంటాయి కదా, టీ మట్టి ఇదే ఉండాలి. టీ గ్లాస్ లాంటిది కూడా మట్టి దొరుకుతుంది, ఇది కూడా దొరుకుతుంది. ఇందులో మనం ఏం చేయాలంటే కొంచెము పచ్చ కర్పూరం వేసేయాలి. మనకి సంబంధించిన సిస్టమ్ పచ్చ కర్పూరం వేసేయాలి. వేసేసిన తర్వాత 11 నాణ్యాలు, అంటే ఈ నాణ్యాలన్నీ కూడా 11 నాణ్యాలు. ఈ 11 నాణ్యాలు బ్రాస్ అయ్యే ఉండాలి. అంటే ఇప్పుడు 5 రూపాయల కాయిన్స్ బ్రాస్ ఉంటాయి కదా, మ్యాగ్నెట్ పెడితే అంటుకోకుండా ఉండాలి ఈ కాయిన్స్. అలాంటి కాయిన్స్ అంటుకోకుండా ఉండాలి. అంటేనే పెట్టకూడదు, ఐరన్స్ పెట్టకూడదు. ఐరన్స్ కాయిన్స్ ఉన్నాయి, 1 రూపీ ఉన్న ఉన్నాయి, 5 రూపీస్ దాంట్లో కూడా వచ్చినాయి కొన్ని కొన్ని దాంట్లో ఐరన్ కాయిన్స్ పెట్టదు. ఏ కాయిన్స్ అయినా సరే కంచు అయి ఉండాలి, లేకపోతే బ్రాస్ అయి ఉంటాయి. ఇత్తడి ఉన్నాయి కదా, ఇత్తడి 11 కాయిన్స్. ఆ 11 కాయిన్స్ ఎలా తీసుకోవాలంటే ఒకటే సంవత్సరమే ఉండాలి. ఇప్పుడు 2099, 2019 అనుకో, సారీ 99 అనుకో, 1999, 1996 అట్లా 1996 అన్నీ అట్లా 1996 అని ఉండాలి. అంటే ఏ సంవత్సరం ఉంటుందో అన్నీ ఒకటే సంవత్సరమే ఉండాలి. ఒకటే సంవత్సరం ఉన్న కాయిన్స్ 11 కాయిన్స్ అని వేసేసి పచ్చకర్పూరం వేసేసినాం, 11 కాయిన్స్ అని వేసేసినాం. వేసేసిన తర్వాత ఈ రెమెడీ ఖచ్చితంగా అమావాస్య రోజే చేయాలి. అమావాస్య రోజు చేసి పెట్టుకోవడానికి ఇది అమావాస్య రోజు చేయాల్సిన రెమెడీ. ఇది అమావాస్య రోజు చేయాలి. చేసేసిన తర్వాత మనం ఏం చేసాము, వేసేసినాక కొన్ని తెల్లవాళ్ళు కొన్ని ఒక కొంచెం ఒక 10-20 వేసిన చాలు. కొన్ని తెల్లవాళ్ళు వేసేసి ఇది తీసుకెళ్ళేసి లక్ష్మీదేవి దగ్గర పెట్టి మనం నమస్కారం చేసేసి మన సంకల్పం చెప్పుకొని, అమ్మ మా ఇంట్లో డబ్బు సంపద ఐశ్వర్యానికి ఎక్కడ లోటు లేకుండా ఉంటుంది తల్లి అని చెప్పి ఈ ఈ పాత్ర అంటే ఇది రెడీ చేసుకున్న సిస్టాన్ని తీసుకెళ్ళి మనము తూర్పు దిక్కు పెట్టాలి, అంటే తూర్పు గోడ దిక్కు పెట్టాలి. ఇది ఎవరికి కనపడకూడదు. అంటే మన హాల్లో ఎక్కడ పెట్టినా, తూర్పు ఎక్కడ పెట్టినా కూడా, తూర్పు కిటికీలు అక్కడ అక్కడ పెడతాం కదా, చిన్న సెల్ఫ్ గిట్ట పెట్టినప్పుడు ఆడ చిన్న తూర్పు గోడకున్న సెల్ఫ్ పెట్టినప్పుడు ఆడ ఒక చిన్న, అంటే ఇది ఎవరు కనపడకుండా ఉండడానికి ఆడ ఏదో ఒక చిన్న బొమ్మ లాంటిదో లేకపోతే ఫ్లవర్ పాట్ అలాంటిదైనా పెట్టండి. ఇది బయట వరకు కనపడకుండా. ఇది ఈస్ట్ రోజు ఈస్ట్ పెట్టాలి. ఇది ఖచ్చితంగా అమావాస్య రోజు చేయాలి. అమావాస్య ఏ రోజు వచ్చినా పర్లేదు, చేయడం వల్ల మనకు అతి ఈజీగా లక్ష్మి ధారాళంగా మన ఇంటికి ఏదో విధంగా మనం చేసే వృత్తులనే అంటే మిరాకిల్ పరంగా డబ్బు అనేది మన ఇంటికి వస్తుంది. ఆ విధంగా చేయండి, ఈ రెమెడీ చేయండి, లక్ష్మీ కటాక్షం పొందండి. స్వామి శరణం. ఇది కూడా నా నంబర్ స్క్రోలింగ్ అవుతుంది. జాతకరీత్యా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ పెట్టండి. ముందు మీరు రెమెడీకి సంబంధించిన కాల్ చేయొచ్చు. నన్ను సంప్రదించాలంటే అపాయింట్మెంట్ తీసుకొని రావడానికి వీలు అవుతుంది అన్నమాట. స్వామి శరణం. శ్రీ శాస్త్ర శరణమయ్యప్ప.